ఎంటైర్ ఈ పిఠాపురాన్ని టెంపుల్ సిటీగా మారుస్తారు. ఈ టెంపుల్ సర్క్యూట్ అంటారు. ఇలా ఎప్పుడైతే మన గుళ్ళను అభివృద్ధి చేశారో ప్రజల ఆదాయం గణనీయంగా పెరుగుద్ది, అన్ని రకాల సదుపాయాలు దొరుకుతాయి, ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది, హోటల్స్ వస్తాయి, మంచి మంచి రోడ్లు ఇంకా బాగా వస్తాయి, మీకు అందరికీ మంచి చేస్తారు. ముఖ్యంగా రేపు రాబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్లో, మన రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చే ఎన్డీఏ గవర్నమెంట్ వల్ల ఆడపిల్లలకి, ఆడబిడ్డలకి ముఖ్యంగా మంచి రక్షణ లభిస్తుంది. ఎవడైనా సరే ఎదవేషాలు వేస్తే ఆడికి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పగలుగుతాం. అవసరమైతే వైసీపీ ప్రభుత్వం చేతిలో 30,000 మంది ఆడపిల్లలు కనపడకుండా పోయారు ఈ యొక్క ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల. సో అలాంటి పరిస్థితి రానివ్వకుండా పవన్ కళ్యాణ్ గారు మన జాగ్రత్తలు చూసుకుంటారు. పోలీస్ వ్యవస్థని బలంగా చేసి మీకు రక్షణగా నిలబడతారు. మీరందరూ పవన్ కళ్యాణ్ గారికి మీ ఓటు వేసి, ఇక్కడ పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయనకు ఓటు వేసి, అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఎంపీగా నిలబడబోతున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి ఎంపీకి మీ ఓటు వేసి వాళ్ళిద్దరిని పంపిస్తే, ఒకళ్ళని శాసనసభకి ఒకరిని లోక్సభకు పంపిస్తే మీకు అన్ని మంచి మంచి సదుపాయాలు, మంచి అడ్వాంటేజ్ దొరుకుతుందని నమ్ముతూ మీరు ఓటు వేసి కోరుతున్నాను. అలాగే మాకు ఎంటైర్ ఈ కాన్స్టిట్యూషన్, ఈ కాన్స్టిట్యున్సీలో మాకు ఫుల్ సహకారం అందిస్తున్న వర్మ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే బుర్రా కృష్ణరాజు గారికి కూడా మా కృతజ్ఞతలు. ఆయన కూడా మాకు ఎంతో సహకారం అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు మన హైపర్ ఆది గారు మాట.
Durgada గ్రామ ప్రజలందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి అమ్మా. కరోనా కష్టకాలంలో ఉన్నప్పుడు మోడీ గారు మీకు ఉచిత టీకాలు ఇచ్చారా లేదా? ఇచ్చారా లేదా? మీ యొక్క భక్తి విశ్వాసాల్ని పెంపొందించడం కోసం అయోధ్య రాముడు అక్షింతలు మీ ఇంటికి పంపించారా లేదా? మీ అందరికీ మోడీ గారు అంటే అభిమానం ఉందా లేదా? అలాగే మోడీ గారికి అత్యంత ఇష్టలైన మీరు తర్వాత అత్యంతంగా ఆంధ్రప్రదేశ్లో మన ప్రియతమ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా చాలా అభిమానం, చాలా చాలా ఇష్టం. అందుకని మీరేసే ప్రతి ఓటు కూడా ఈరోజు మోడీ గారికి ఓటయ్యారు, మోడీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని మీరు అందరూ కోరుకుంటున్నారు. దానికి చాలా ధన్యవాదాలు. కానీ ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తే మోడీ గారికి ఓటే. అలాగే మీ యొక్క ఓటుతో కేంద్రంలో ఒకసారి, మరొక్కసారి ఆంధ్రాలో ఒక్కసారి డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకొస్తారని మీరందరూ మాటిచ్చి గ్లాసు గుర్తుకు ఓటేసి పవన్ కళ్యాణ్ గారిని అలాగే తంగెళ్ల ఉదయ్ శ్రీను గారిని అఖండ మెజారిటీతో నగ్గిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
అందరు బాగున్నారమ్మా? బాగున్నారా? నేను వచ్చేటప్పుడే ఒక అతను ఎవరో ఈ వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన కల్తీ మద్యం తాగినట్టున్నాడు ఒక ఆయన. నా దగ్గరకు వచ్చి హైపరాదిని అడిగానని చెప్పమంటున్నాడు. ఆ కల్తీ మద్యం ఎంత పని చేస్తుందో మీరే చూడండి. ఇంకొక అతనైతే స్విచ్ ఆఫ్ అయిన ఫోన్ చేసుకొచ్చి నన్నే సెల్ఫీ అడుగుతున్నాడు. కాబట్టి ఆ కల్తీ మద్యం పోవాలన్నా, అలాంటి కల్తీ ప్రభుత్వం పోవాలన్నా ఈసారి మీరందరూ కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థిని గెలిపించాలి. ముఖ్యంగా ఇక్కడ ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఫస్ట్ టైం నాకు పిఠాపురంలో నేను ఎందుకు పుట్టలేదా అని బాధగా ఉంది నాకు. నిజంగా నిజంగా పిఠాపురంలో పుట్టుంటే బాగుండేదే, డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి అదృష్టం ఉండేది కదా అని బాధపడుతున్నాను నిజంగా నేను. కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి. దానికోసం ఇక్కడ కృషి చేస్తున్న మన వర్మ గారికి, అలాగే బీజేపీకి సంబంధించిన కృష్ణరాజు గారికి, ఇద్దరికి కూడా చాలా పెద్ద thank you. అందరూ వాళ్ళిద్దరికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి మీరంతా. వాళ్ళిద్దరు సపోర్ట్ లేకపోతే ఇక్కడ ఇంత జరగదు. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఏం చెప్పి ఓటు అడుగుతుంది? మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయమంటున్నారు, అవునా? అసలు వాళ్ళ ఇంట్లో మంచి జరగలేదని ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు, అవునా కాదు? మరి వాళ్ళ ఇంట్లోనే మంచి జరగనప్పుడు మీ ఇంట్లో మంచి ఎలా చేస్తారు? అదొకటి మీరు గమనించాలి, అవునా? ఇంకోటి ఏమంటున్నారు, మేము పొద్దున బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్ లో 10,000 రూపాయలు పడుతున్నాయి అంటున్నారు, అవునా? మరి సాయంత్రం మూతెప్పితే మగవాళ్ళ అకౌంట్ లో నుంచి 30,000 పోతున్నాయి. మరి వాటి సంగతి ఏంటి? కాబట్టి పొద్దున బటన్ నొక్కుతున్నారు, సాయంత్రం పీక నొక్కుతున్నారు. ఈ రెండు మీరు గమనించి ఓటేయాలి. ఇంకోటి ఏమంటారు ఆయన, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాసు సింక్ లో ఉండాలి అన్నారు, అవునా? కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి? 4లోనో 5లోనో ఉండాలి, అవునా కాదా? మీరే తెలియక లాస్ట్ టైం 151లో పెట్టారు, అందుకే కరెంటు బిల్లులు ఎక్కువైనాయి. కాబట్టి ఆ 151లో ఉన్న ఫ్యాన్ను రెగ్యులేటర్ తగ్గించి మీరంతా 4లోనో 5లోనో పెట్టాలి ఈసారి. అప్పుడే మనందరం హ్యాపీగా ఉంటాం, అవునా కాదా? ఇంకోటి ఏమంటారు ఆయన, మేము సింగిల్ గా వస్తున్నాం, మీరంతా కలిసి వస్తున్నారు అంటున్నారు, అవునా? మన ఇంట్లో ఒక దొంగ పడితే ఏం చేస్తామమ్మా మనం? ఒక ముగ్గురు నలుగురు కలిసి తరిమి కొడతామా లేదా? మరి రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే మరి తరిమి కొట్టాలా లేదా అమ్మా మనందరం? మరి తరమాలా లేదా? చెడుని చంపడానికి ఎప్పుడూ మంచి కలిసే వస్తుంది, అవునా కాదా? ఇక్కడ రీసెంట్ గా వంగా గీత గారు వడదెబ్బ తగిలి పడిపోయారని విన్నాను, అవునా? కానీ 5 సంవత్సరాల నుంచి మనకి ఎన్ని దెబ్బలు తగిలినాయమ్మా? వడదెబ్బల కంటే పెద్ద దెబ్బలు తగిలినాయి. మీరు ఆలోచించాలి, ఈ రాబోయే 10 రోజుల్లో 151 మందికి ఎక్కడొకక్కడ వడదెబ్బ తగిలి పడిపోతూనే ఉంటారు. ఆ డ్రామాలు నమ్మకండి, ఎందుకంటే ఆ డ్రామాలకు మా శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా ఇన్ని డ్రామాలు చూడాలి.
కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయాలి. వన్స్ బూత్ లోకి వెళ్ళిన తర్వాత రెండు గాజు గ్లాసు మీద గుద్దితే ఫ్యాన్ ఎగిరిపోవాలి, అవునా? ఇది గుర్తు పెట్టుకుని అందరూ ఓటేయాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
అలాగే కూటమి పటిష్టతకు, పవన్ కళ్యాణ్ గారి గెలుపుకు ప్రతి నిమిషం కూడా పరితపిస్తూ శ్రమ పెట్టి అందరినీ ముందుకు తీసుకెళ్తున్న వర్మ గారికి మీరు అందరూ కూడా ఒకసారి చప్పట్లతో జైజేలు పలకాలి. అలాగే పవనుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం రావాలని బిజీగా ఉంటే ఆయన అన్నగారు జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు, ఆయన సతీమణి, వాళ్ళ అబ్బాయి వరుణుడు అందరూ కూడా పిఠాపురంలోనే ఉన్నారా లేదా? మీకోసం వస్తున్నారా లేదా? మీరంటే అర్థం చేసుకోండి. ఇంకా ఆయన నగ్గకుండానే ఇక్కడికి వచ్చి ఉంటున్నారు అంటే నగ్గిన తర్వాత మీకు ఎంత సేవ చేస్తారో. అందుకని ఆయనకి ప్రత్యేకంగా చప్పట్లతో మీ ధన్యవాదాలు తెలియజేయండి. అలాగే మన ఐపరాజీ గారు ప్రతి ఒక్క మాట కూడా మీకు అందే విధంగా, మీకు అర్థమయ్యే తీరులో చెప్పడం, ఆయన కూడా మీరు ఒకసారి అభినందించాల్సిందిగా కోరుతున్నాను.
సారీ, చేనేత కార్మికుల గురించి మర్చిపోయాను నేను. నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు మేనిఫెస్టో విడుదల చేశారు. అది ఆంధ్రప్రదేశ్ రీయంబర్స్. ముఖ్యంగా చేనేత కార్మికులు ఏదైతే జిఎస్టీతో బాధపడుతున్నారో, నష్టపోతున్నారో, జిఎస్టీ కట్టిన డబ్బుని తిరిగి ప్రభుత్వం ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. చేత చేనేత కార్మికులందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా డ్వాక్రా మహిళలకి 3 లక్షల నుంచి 10 లక్షల వరకు మరి వడ్డీ లేని రుణాలు డ్వాక్రా మహిళలకి ఇస్తా ఉన్నారు.